సార్ రావి రావి వెంకటేశ్వర సార్.
పట్టుకుంటూ ఒకసారి అలా కొంచెం.
సార్ వెంకటేశ్వర
ఎవరికి చేస్తే గతి రావదు. హలో, సాంబ్రాణి పెడితే కర్పూరం పెడితే బాగా తొందరగా.
మీరు ఈ కార్యక్రమం దగ్గర నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
వ్యవసాయ మా మత్స్యకార శాఖ నుంచి కొంతమంది ఇతర దేశానికి కూడా వచ్చి మా నందివాడ మండలంలో కొన్ని పాయింట్స్ ఏ విధంగా కబ్జా చేస్తున్నారు, ఏ విధంగా ఫీల్డ్ తయారు అవుతుంది, ఇన్ని కూడా చెక్ చేస్తున్నారు.
ఇలా పత్రిక నడుపుతా ప్రతి ఏడాది ఇలా చేస్తున్నారు. నేను కూడా తప్పకుండా ఎక్కువ ఉండాలి, కానీ ఏదో కుటుంబంలో ఆరోగ్య సమస్య ఉండి నేను బయలుదేరి అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. బట్ మీరు కొన్ని ఆలోచించి ఏ రకంగా నిర్ణయాలు తీసుకోవాలో తప్పకుండా ఇక్కడ రైతులు అందరూ ఉన్నారు కాబట్టి రైతు శ్రేయోభిలాషులు. ముఖ్యంగా మూడు విషయాలు, ఏదైనా ఏదైనా రైతు సెంట్రిక్ అంటే రైతుని, రైతు బాగుంటేనే మనందరం బాగుంటాం. సీడ్ తయారు చేసేవాడైనా, ఫీడ్ తయారు చేసేవాడైనా, మందులు చేసేవాడైనా, లేకపోతే ఇన్పుట్స్ ఏ దాంట్లో ఉన్న మిషన్లు, ఏరేటర్స్ ఇది చేసేవాడైనా, ఆఖరికి ట్రేడర్స్ అయినా, కొనేవాళ్ళైనా, ఎవరైనా రైతు బాగుంటేనే బాగుంటుంది. ఏ ప్రతిదీ రైతుకి మొదటి విషయం నేను అందరినీ కోరేది, ఫస్ట్ ఏ మనం వ్యాపారం కోసం చేస్తున్నాం, కానీ రైతు ఎంత కష్టపడి ఏ అందులో చేపలైతే కొంత గ్యారంటీ ఉంది, రైలు ఎంత రిస్క్ తీసుకుని ఎన్ని కష్టపడతారో ఆలోచించి ఏదైనా ఉండాలి, ప్రభుత్వం ఉండాలి, అందరూ కూడా ఉండాలి. ఇది ఈ ఆక్వా రంగం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు వెళ్తారు. కొత్తగా ట్రంప్ గారు పెట్టిన దానివల్ల కొంత తగ్గొచ్చు వచ్చేళ్ళ నుంచి, బట్ అరవై నాలుగు వేల కోట్లు. దీనికి ఆద్యం ఆ రోజు పూర్వం పెద్దలు ముందు చూపుతో కొల్లేరులో బతుకు తెరువు లేదని మొదలుపెట్టింది వాళ్ళ ఈ స్థాయికి వచ్చింది. ఇవాళ ఈ స్థాయికి వచ్చి మనకి ఈ ప్రాంతాలంతా ముంపుకు ముందు పంటకి ఏ, పంట నీరు చివర ఉండేది. అట్లాంటి వాళ్ళు ఇలా చెరువులు వచ్చి వస్తే టూ థౌజండ్ ఎయిటీన్లో చూస్తే రాష్ట్రంలో ఇన్ని మండలాలు ఉంటే హైయెస్ట్ తలసరి ఆదాయం కల్లూరు వచ్చింది, నెక్స్ట్ కైకలూరు వచ్చింది. మిగిలిన చోట ఏరియా తక్కువ, కొల్లేరు ఉండటం వల్ల మండవల్లి, ముదినేపల్లిలో ఇంకా వ్యవసాయం ఉండి, వ్యవసాయం డెఫినెట్గా ప్రభుత్వాలు లాభసాటిగా చేస్తాయి, కానీ ఇలా ఇంత లాభం రాదు రైతులు. ఇవాళ నేను కోరేది ఏంటంటే ఈ చేపల రైతులకి దయచేసి కులం, మతం, ప్రాంతం ఎవరు అంటగట్టదు. అది మనం జీవన లైఫ్ లైన్. ఇవాళ చేపల చెరువులు లేకపోతే ఆ పొలాలు పొడ ఫలాలు పెట్టారు, పోయిన తర్వాత అవన్నీ ల్యాండ్స్ వాల్యూ పెరిగి ల్యాండ్స్ అమ్ముకున్నారు. ఈ చేపల చెరువులు ఎంత మనం తవ్వేసి చేపల చెరువులుగా మార్చిన తర్వాత ఇంకా ఇవి దేనికి పనికి రావు. మధ్యలో గట్లేసి మీద పెడితే కొబ్బరి చెట్టు, ఇవాళ ఆ ఉప్పు నీరు తగ్గి కొబ్బరి చెట్టు కూడా సరిగ్గా ఉండట్లేదు. అందుకని మన చేపల రైతు శ్రేయస్సు కోసం చేపల చెరువులు ఇంక వాటిని కాపాడుకోవడానికన్నా దేని ముఖ్యం కాదు. చేపల రైతులు ఆ చెరువులు కాపాడుకోవాలి. లేకపోతే మనందరూ ఇవాళ చెరువులు నలభై నలభై ఐదు లక్షల అలా వాల్యూ ఉంది, దేనికి పనికి రాకుండా పోతాం. ఏ ఎక్కడైతే మనం సంపాదించి ఇంత ఇవాళ సంపాదించిన వాళ్ళు చాలామంది నష్టాలు పడుతున్నారు, ఎక్కువ మంది లాభపడుతున్నారు కష్టపడి చేసుకున్నారు. కానీ అక్కడక్కడ ప్రకృతి వైపరీత్యాలు వచ్చి ఈ డిసీజెస్ వల్ల నష్టాలు. అందుకని మీ ఈ వ్యవస్థ అంతా బాగుండాలంటే ముందు ఆ మూలం రైతుకి ఉండాలి. రైతుకి ఏం కావాలి? నీళ్లు, ఏ ప్రభుత్వం నుంచి అనుమతులు, నీళ్లు, కరెంటు. ఇది మనం టెక్నాలజీ, టెక్నికల్ సర్వీసెస్ ఇప్పుడు కంపెనీలే ఇస్తాయి, ఉంటే ఉంటుంది. ఇవాళ ప్రభుత్వం కొత్తగా అప్సరా అని చట్టం పాత ప్రభుత్వం తీసుకొచ్చినా దాన్ని కొంచెం మాడిఫికేషన్ పెట్టి అందరినీ రిజిస్టర్ చేసుకోమన్నారు. కానీ ఇంకా మెజారిటీ రైతులు అవలా. కరెంటు సబ్సిడీలో వస్తుంది, చాలా తేడా వస్తుంది. చేపల రైతుల కన్నా రొయ్యల రైతులకు మరీ ముఖ్యం. చాలా twenty twenty five percent component electricity component వస్తుంది. అందుకని మీరు దయచేసి అందరూ అప్సరాలో తెలవకపోతే తెలిసిన వాళ్ళ కుర్రాళ్ళతో అది మీరు ఆన్లైన్లోకి వెళ్ళి చేయండి, లేకపోతే పెద్దలు కంపెనీల వాళ్ళు హెల్ప్ చేయండి, మా ఆఫీస్ కూడా హెల్ప్ చేస్తుంది. రైతులందరూ అప్సరాలో మెంబర్లు అవ్వాలి, నెంబర్ వన్. ఏ అలాగే మనకి రాబోయే రోజుల్లో ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం మాట ఇచ్చినట్టు కరెంటు సబ్సిడీ ఇస్తానికి ప్రభుత్వం ఒప్పుకుంది. ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇంత ఆర్థికపరమైన కష్టాలున్నా కరెంట్ ఇస్తామంటే మాటలు కాదు, వందల కోట్లు పెట్టి ఇవ్వాల్సి వస్తారు. ఇస్తానికి ఒప్పుకున్నారు, చేస్తున్నారు. దాంట్లో మెంబర్లు అవుతూ మనం కావాలి. తర్వాత చెరువు తవ్వుకోవడానికి మొదటిసారి, ఎందుకంటే మనం ఒకసారి చెరువు తవ్వేటప్పుడు కొన్ని ఒక ఏడు డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉండాలి. అడ్డదిడ్డంగా చేస్తే పక్కాళ్ళకి ఇబ్బంది, అందరికీ ఇబ్బంది. అందుకని మొదటిసారి మాత్రం పర్మిషన్ ఉండాలి. తర్వాత క్లియర్గా చెప్పాను, పూర్వంలాగా చెరువు రిపేర్ అంటే రాజకీయ నాయకుల దగ్గరికి ఎంఆర్ఓ చుట్టూ రాదు. మీ చెరువు మీరు రిపేర్ చేసుకోవాలంటే ఎవరిని అడగక్కర్లా. మీరు మనుషులు ప్రొక్లైనో ట్రాక్టరో పెట్టుకుని మీరు రిపేర్ చేసుకోండి. దానికి ఎవరైనా అడ్డు వస్తే నా దగ్గరికి రండి. ఎందుకంటే క్లియర్గా చెప్తాను, రూల్ మార్చాలి, ఏ రూల్ మార్చాలి, ఏ రావాలి. నాకు ఇష్టమైన వాళ్ళు లేకపోతే నా పొలిటికల్ ఇష్టమైన వాళ్ళు వీళ్ళకి మాత్రం ఇచ్చి ఆయన ఆపి, ఇవన్నీ రైతుల అన్యాయం. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పదవి.
భోజనాలు చేద్దాం.
Okay okay okay.
నా పేరు కోన జోసఫ్, విజయవాడ. ఈరోజు కైకలూరు పరిసర ప్రాంత ఆక్వా రంగం అభివృద్ధి కొరకు ఆక్వాటెక్ ఎక్స్పో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎక్స్పో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆక్వా రైతులందరూ కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించాలని, ప్రభుత్వ నిబంధనలు పాటించి కల్చర్ చేయాలని కూడా ఈ ఈ ఎక్స్పోని నిర్వహించడం జరిగింది. ఈ ఎక్స్పోలో వివిధ కంపెనీల తమ తమ ఉత్పత్తుల్ని రైతులకు అందుబాటులో డిస్ప్లేగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ రోజు ఇరవై తొమ్మిది ముప్పై కూడా రెండు రోజులు కూడా ఈ ఎక్స్పోలో ప్రముఖ ఆక్వా శాస్త్రవేత్తల చేత రైతులకి ముఖాముఖి చర్చలు నిర్వహించబడింది. దానిలో భాగంగానే ఈరోజు ప్రముఖ ముఖ్య మంత్రివర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆక్వా రంగం చూపుతున్న మరి అమర ప్రేమని మరి మన శాసనసభ్యులైనటువంటి కామినేని శ్రీను గారితో ఈ రోజు దీన్ని ప్రారంభం చేసి ప్రముఖ రాజకీయ నాయకులతో ఆక్వా రంగంలో రైతులు ఏ విధంగా ప్రభుత్వం సలహాలు సంప్రదింపులు చేస్తుందో అది చెప్పడం కూడా జరిగింది. ఈ రెండు రోజులు కూడా రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఉచిత సలహాలు తీసుకుని చేపల రొయ్యల రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కూడా మేము కోరుకుంటున్నాను.
కైకలూరులో ఈరోజు రేపు ఆక్వా ఎక్స్పో నిర్వహిస్తున్నారు. ఆక్వా రంగ నిపుణుడు కోన జోసెఫ్ గారు ఈ ఆక్వా ఎక్స్పోని నిర్వహిస్తున్నారు. ఇది రైతాంగానికి ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాం. ఆక్వా రైతులు ఈ రోజున కష్టాలు సాగు చేస్తున్నారు. వారు ఎంతో కష్టపడి సాగు చేస్తున్న ఆక్వా రైతులు కష్టాల్లోనే కూరుకుపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వా రైతులను ఆదుకోవటానికి చర్యలు తీసుకోవాలని ఈ ఎక్స్పో ద్వారా కూడా ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజున వేల కోట్ల రూపాయల ఆదాయం ఆక్వా రంగం ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విదేశీ మారక ద్రవ్యం రూపంలో వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమో మార్కెట్ సెస్ పన్నుల రూపంలో వస్తుంది. కానీ రైతుల పరిస్థితిని మాత్రం రోజు రోజుకి దిగజారుతుంది. ఈ రోజున నాణ్యమైనటువంటి సీడ్ని, ఫీడ్ని అందించాలి, ధరల్ని నియంత్రించాలి. కష్టపడి పండిస్తున్నటువంటి పంట, అది చేపల సాగైనా రొయ్యల సాగైనా, నిర్ణీతమైన ధరని నిర్ణయించి రైతుకి గిట్టుబాటు అయ్యేలాగా ఆ ధరని ఒకటి నిర్ణయించాలి. ఈ రసాయనాలు వీటి యొక్క ధరలను కూడా నియంత్రించాలి. కోల్డ్ స్టోరేజ్ సౌకర్యాలు ఈ రోజున పెద్ద కంపెనీలకి, కార్పొరేట్ కంపెనీలకి మాత్రమే అందుబాటులో ఉంటున్నాయి. ఈ రోజున మత్స్యశాఖ కానీ, ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు కానీ, ఎంపెడా కానీ కోల్డ్ స్టోరేజ్ని సామాన్య రైతాంగానికి కూడా అందుబాటులోకి తేవాలి. మరో ముఖ్యమైన సమస్య విద్యుత్తు. విద్యుత్ రాయితీ ఇస్తామని ప్రభుత్వం ఎన్నికలప్పుడు వాగ్దానం చేసింది. కానీ ఆ రాయితీ చాలా చోట్ల అమలు జరగట్లేదు. ఇటీవల కాలంలో పన్నుల రూపంలో కూడా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయినాయి. ట్రూ అప్ ఛార్జీలు, సర్వీస్ ఛార్జీలు, కస్టమర్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు పేరుతోటి, అలాగే ట్రాన్స్ఫార్మర్ ధర కూడా లక్ష రెండు లక్షల రూపాయలు ఉన్న ట్రాన్స్ఫార్మర్ వేళ ఎనిమిది లక్షలు పది లక్షలకి చేరిపోయింది. అంటే రైతు అన్ని విధాలా కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఆక్వా రైతుల్ని అన్ని విధాలా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకుంటే అటు ప్రభుత్వాలకి ఆదాయం వస్తుంది, ఇటు రైతు నిలబడతాడు. ఈ రోజున రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా ఆక్వా రంగంలో తలమానికంగా ఉన్నది. ప్రపంచ ఎగుమతుల్లో ముఖ్యమైనటువంటి స్థానం ఆక్రమించింది. అంచేత ఆక్వా రైతులను కనుక ప్రభుత్వాలు పట్టించుకుంటే మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ రంగాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈరోజు ఆక్వాటెక్ ఎక్స్పో కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి అనేక సాంకేతిక విషయాలతో కూడినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేయటం జరిగింది. దీన్ని రైతులందరూ ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఒక విషయం, ఏదైతే ఈ ఆక్వా రంగానికి కైకలూరు నియోజకవర్గం కొల్లేరు ప్రాంతంలోనే ఇది మొదలైంది. ఇది ఈరోజు అంచెలంచెలుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి చెంది ఇవాళ భారతదేశానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థికంగా ఎదరికెళ్ళటానికి, అలాగే కోట్లాది మందికి ఉపాధి కల్పించడానికి ఇది ఈ రంగం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రంగాన్ని ఇంకా అభివృద్ధి చేయాలంటే రైతాంగం ఇటువంటి ఆక్స్వా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ ఆధునికతనంతా నేర్చుకుని రాబోయే రోజుల్లో ఈ ప్రపంచంలో జరుగుతూ ఉన్న మార్పులకి మన ఆక్వా ఉత్పత్తులు కూడా సిద్ధంగా ఉండేలాగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.